శ్రీ గురుభ్యో నమః. Manasamskruthi. పాశ్చాత్య సాధకులలోని కొందరు భారతీయ సంస్కృతిని గురించి అడిగిన ప్రశ్నలకు master E K గారు అందించిన సమాధానములు ఈ గ్రంథములో పొందుపరచటము జరిగినది. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగముగా ఈరోజు ప్రశ్న, అంతరిక్ష పరిశోధనా కేంద్రము స్కైలాబ్ను తాము నియంత్రించగలమని కొందరు వార్తాపత్రికలలో ప్రకటించారు. స్కైలాబ్ కుప్పకూలితే ఏర్పడే ప్రమాదము నుండి మానవాళిని రక్షించగలమని హామీ ఇచ్చారు. వారు ఆ విధముగా చేయగలిగారని మీరు భావిస్తున్నారా అనగా మాస్టారు సమాధానము చెబుతూ ఉన్నారు. మానవాళి ప్రస్తుతము క్షేమముగానే ఉన్నది కాబట్టి మనము ఆ విధముగా భావించవచ్చు. మానవుడనే జీవిచే కల్పింపబడిన విధ్వంసక కలాపాల నుండి మానవజాతి రక్షింపబడి ఉన్నంతకాలము పనికి మాలిన మానవుడు ఎన్నో విధాలుగా భావన చేయవచ్చు. నీవు మానవజాతిని వినాశము నుండి రక్షించినావని నీవు కూడా నమ్మవచ్చు. సముద్రపు జీవులలో చాలా వాటికి వినాశము సంభవించినదని మనము తెలుసుకొనవచ్చును. ఈ విధముగా జరుగుట తమ జాతికి శ్రేయస్కరమని భావిస్తే అది మానవ జాతికి తలవంపు. ఈ భూమిపైన మానవునిచే సృష్టింపబడినది ఏదైనా సరే దాని ప్రభావము ఉండక తప్పదు. స్కైలాబ్ ప్రభావము కూడా తప్పక ఉంటుంది. స్కైలాబ్ కంటేను దాని వెనుక ఉన్న కుటిల మనస్కుల కంటే కూడా ఎక్కువ ప్రమాదకరమైనది ఏమిటంటే దానిని గురించి ప్రజల మనస్సులలో భయాందోళనలను సృష్టించిన కొందరు మూర్ఖులు, పాత్రికేయులు, రాజకీయవాదులు చేసిన పని. ఇటువంటి సన్నివేశాల వలన వాటి వినాశకర లక్షణములతో పాటు నాగరిక జాతులలో కూడా మూఢ విశ్వాసాలు, హీనమైన లక్షణాలు కలవారు ఉంటారు అనేది రుజువవుతున్నది. ఈ అలజడి వలన అక్షరాస్యులైన వారిలో కూడా తెలివి తక్కువ వారు, అధఃస్థాయికి చెందిన ప్రవృత్తి ఉన్నట్లు తెలుస్తున్నది. తన మానసిక శక్తి చేత స్కైలాబ్ను నడిపించగలననే భావన కూడా ఇటువంటిదే. ఒక భావన మరొక భావనను మార్చగలదు. కరుణతో కూడిన ఒక మాట శౌర్యముతో ప్రయోగింపబడిన మాట యొక్క ప్రభావాన్ని శాంతింపచేయగలదు. కానీ భౌతిక కక్షలో గావింపబడిన ఒక పని యొక్క పరిసమాప్తి భౌతిక కక్షలోనే పూర్తి కావలెను.
ప్రపంచ చరిత్రలో ఎక్కడా కూడా ఒక భావము ఒక కార్యమును చెరిపివేయలేదు. వ్యక్తిగత స్థాయిలో కూడా ఇది సత్యమే. ఒక వ్యక్తి భౌతిక స్థాయిలో పాపమును ఆచరించి ఉంటే దానిని అతడు తన భావన చేత తుడిపివేయలేడు. నీవు నీ ప్రక్కవానిని పిర్ర మీద ఒక తన్ను తన్ని నీ ధ్యానముతో గాని సంకల్పశక్తితో గాని అతనిని శాంతపరచగలిగినచో అది ఇంతకు మున్నెప్పుడూ సంభవించని అద్భుతమే అవుతుంది. కర్మ సిద్ధాంతము అనేది భౌతిక కక్షలో భౌతికానుభవాన్ని మాత్రమే కలుగజేస్తుంది. అంటే ఫిజికల్గా చేసేది ఫిజికల్గానే ఉంటుందండి, దాని ఫలితం కూడా. తన ధ్యానము ద్వారా స్కైలాబ్ వలన కలిగే వినాశాన్ని తొలగించగలనని ఎవరైనా ఒక యోగి చెప్పినట్లయితే అతడు యోగి కాక తదితరుడు, అంటే యోగి కాదు వేరే అని వెంటనే తెలుసుకొనవచ్చును. మందబుద్ధులైన వారు భగవంతుని కరుణను తమ సామర్థ్యముగా అపార్థము చేసుకొనడము మనము చాలా సందర్భాలలో చూస్తాము. వారి శక్తియే సత్యమైతే ఒక యోగి కానీ, ఆధ్యాత్మికవేత్త కానీ, లేక ఒక మహర్షి కానీ యుద్ధము, పేదరికము మొదలైన వానిని ఈ భూమిపై నుండి నిర్మూలించటము ఎందుకు చేయలేకపోతూ ఉన్నారు? ఏమయ్యా, నీకే గనక ఆ శక్తి ఉంటే గనక ఇదిగో చాలా పేదరికంతో బాధపడుతున్నారు చాలామంది, లేదా యుద్ధాలు వస్తూ ఉన్నాయి, ఇదిగో ఈ సమస్యల నుంచి నువ్వు తప్పించచ్చుగా. మనము మన పరిమితులను ఎరిగి ప్రకృతిని గౌరవించినట్లయితే ప్రకృతిచే గౌరవింపబడతాము. జనసామాన్యమున పేరు ప్రతిష్టలను సంపాదించాలనే చౌకబారు కోరికయే ఇటువంటి ప్రకటనలకు కారణము. మూర్ఖులైన పాత్రికేయుల కుటిలత్వము కూడా దీనికి తోడవుతున్నది. ఇటువంటి ప్రయత్నముల వలన సంభవించేది ఏమిటంటే పవిత్రత, దైవభక్తి అనే వాటిని గురించి అవాకులు చవాకులు వాగడానికి నాస్తికులకు అవకాశము ఏర్పడుతుంది. ఇటువంటి సన్నివేశాలు మరలా ఇటువంటి సన్నివేశాలు మొలకెత్తేటందుకు వలసిన కారణాలను కలుగజేస్తాయి. పిల్లకాయ స్థాయిలో ఉన్న మనస్సుకు ఈ విషయము తెలియదు కాబట్టి ఇటువంటి ఆర్భాటపూరితమైన ప్రకటనల విషయములో మనము చెప్పగలిగినది ఇంతే అంటూ మాస్టారు తెలియచేశారు. స్వస్తి. వాసుదేవా.